ఓ పంచభూతాలారా నా స్వామి ఎక్కడా? ఓ సూర్యచంద్రులారా మీరు జాడ చెప్పరా? ఓ పంచభూతాలారా నా స్వామి ఎక్కడా? ఓ సూర్యచంద్రులారా మీరు జాడ చెప్పరా? ఆ దివిలో ఉన్నాడో ఈ భువిలో వెలసినాడో, ఆ దివిలో ఉన్నాడో ఈ భువిలో వెలసినాడో. ఓ పంచభూతాలారా నా స్వామి ఎక్కడా? ఓ సూర్యచంద్రులారా మీరు జాడ చెప్పరా? యాదగిరి నరసింహస్వామి మంత్రాలయము రాఘవేంద్ర, శ్రీశైలంలో మల్లికార్జున మీరున్నారు మణికంఠుడెక్కడా? యాదగిరి నరసింహస్వామి మంత్రాలయము రాఘవేంద్ర, శ్రీశైలంలో మల్లికార్జున మీరున్నారు మణికంఠుడెక్కడా? చెట్టి పుట్టలో దాగి ఉన్నడో కొండల్లో పవలించుచున్నడో, ఓ చెట్టి పుట్టలో దాగి ఉన్నడో కొండల్లో పవలించుచున్నడో, చుక్కల్లో నా ఇమిడి ఉన్నడో వెన్నెల వెలుగై వస్తానన్నడా. ఓ పంచభూతాలారా నా స్వామి ఎక్కడా? ఓ సూర్యచంద్రులారా మీరు జాడ చెప్పరా? ఇడుముడిని తలపైన పెట్టుకుని ఎరుమేలి వావరిని చేరుకొని, అటుకులు బెల్లం మూట కట్టుకొని కాలి నడకన అలుద చేరుకొని, ఇడుముడిని తలపైన పెట్టుకుని ఎరుమేలి వావరిని చేరుకొని, అటుకులు బెల్లం మూట కట్టుకొని కాలు నడుకన అలుద చేరుకొని, అలుదా నదిలో స్నానమాడి మేడిపైన రెండు రాళ్ళు పట్టుకొని, అలుదా నదిలో స్నానమాడి మేడిపైన రెండు రాళ్ళు పట్టుకొని, కఠినమైన కలిమల గిరిని ఎక్కలేక కుప్ప కూలితి. ఓ పంచభూతాలారా నా స్వామి ఎక్కడా? ఓ సూర్యచంద్రులారా మీరు జాడ చెప్పరా?
పంబా నదిలో స్నానమాడి కన్నెమూల గణపతిని మ్రొక్కితి. నీలిమల కొండలు దాటి కాంతిమలగిరి చేరుకుంటిని. పంబా నదిలో స్నానమాడి కన్నెమూల గణపతిని మొక్కితి. నీలిమల కొండలు దాటి కాంతిమలగిరి చేరుకుంటిని. శరణుగొత్తి శబరి పీఠము బంగారు మెట్లను ఎక్కుకొని, శరణుగొత్తి శబరి పీఠము బంగారు మెట్లను ఎక్కుకొని, కోటి సూర్య తేజము నిండిన బంగారు రూపమును చూచితి. ఓ పంచభూతాలారా నా స్వామి ఎక్కడా? ఓ సూర్య చంద్రులారా మీరు జాడ చెప్పరా? ఆ దివిలో ఉన్నాడో ఈ భువిలో వెలసినాడో, ఆ దివిలో ఉన్నాడో ఈ భువిలో వెలసినాడో, ఓ పంచభూతాలారా నా స్వామి ఎక్కడా? ఓ సూర్య చంద్రులారా మీరు జాడ చెప్పరా, మీరు జాడ చెప్పరా, మీరు జాడ చెప్పరా.